యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ప్రభువు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. హల్లెలూయా. ఈరోజు ఒక అద్భుతమైన అంశముతో పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడబోతున్నారు. దేవునికి స్తోత్రం. మీ పరిశుద్ధమైన గ్రంథముల నుండి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ మాట మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ మాట.
దేవుని ప్రేమించు వారికి,
దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా
అనగా ఆయన సంకల్పము చొప్పున
ఆయన సంకల్పము చొప్పున
పిలువబడిన వారికి
పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని
సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
ఎరుగుదుము.
జరుగుచున్నవి అన్న మాట కింద ఏముంది?
మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చి జరిగించుచున్నాడని పాఠం.
Praise the Lord. అందరూ ఆమేన్ చెప్పండి. మేలుకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుడి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశం సమకూర్చే దేవుడు. అందరూ ఆమేన్ చెప్పండి. మనం ఆరాధించే దేవుడు ఎవరు? ఇంకొకసారి, సమకూర్చే దేవుడు. సమస్తము మేలుకరంగా దేవుడు ఏం చేస్తున్నాడట? మన జీవితాల్లో సమకూరుస్తున్నాడు. Praise the Lord. Hallelujah, hallelujah. కాబట్టి మేలు కలుగుటకై దేవుడు సమస్తమును సమకూర్చుచున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎవరికి మేలు కలగడానికి సమస్తము సమకూరుస్తున్నారు అని అంటే దేవుణ్ణి ప్రేమించు వారికి. ఎవరిని ప్రేమించే వారికి? ఇక్కడ ఒక కండిషన్ కూడా కనబడుతూ ఉంది. నీవు దేవుణ్ణి ప్రేమించడం ప్రారంభిస్తే దేవుడు నీకేం చేస్తాడు?
దేవునామ సమకూర్చి సమకూర్చి, హల్లెలూయా, సమకూడి దేవుడు మనకు జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన దేవుడు ఎవరు? సమకూర్చే దేవుడు. అందుకే చూడండి మత్తయి సువార్త 6వ అధ్యాయము 25వ వచనం.
అందువలన నేను మీతో చెప్పునదేమనగా,
అందువలన ఎవరు చెప్తున్నారు ఈ మాట? సమకూర్చే దేవుడు చెప్తున్నాడు ఈ మాట. ఆయన పేరేం పేరు? యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారు?
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను,
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణము గూర్చైనను,
ఏమి ధరించుకొందుమో
ఏమి ధరించుకొందుమో అని
అని మీ దేహమును గూర్చి అయినను
మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి.
చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి,
ఆకాశ పక్షులను చూడండి,
అవి విత్తవు కోయవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు,
అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి
అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు.
వాటిని పోషించుచున్నాడు.
మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా?
మీరు అందరూ ఆమేన్ చెప్దాం. హల్లెలూయా. సమకూర్చే దేవుడు ఏం చెప్తున్నాడు? మొట్టమొదటి మాట, మీరు దేనిని గురించి చింతించొద్దు అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇంకొకసారి పక్క వారితో చెప్పండి, చింతించొద్దని. హల్లెలూయా, హల్లెలూయా. పక్కవారంటే కుడి పక్కన ఉన్నట్టున్నారు, ఎడం పక్కన లేరా? మరి వారు ఎక్కడ పోయినారు? హల్లెలూయా చెప్పండి వారికి కూడా. ఏమని? దేనిని గురించి చింతించొద్దని చెప్పండి. ఈ చింతతోటే సగం అయిపోయింది మన జీవితం. ఈ చింతతోటే చాలా పోగొట్టుకున్నాం మనం. ఈ చింతతోటే చాలా పొందుకోలేకపోయినాం మనం. ఆమేన్. కాబట్టి ఇక్కడ ప్రభు చెప్తున్నారు, నేను సమకూర్చే దేవుడను. నా సమకూర్పు ఎట్లుంటుందంటే ఆకాశ పక్షులను చూసి నేర్చుకోండి అంటున్నాడు ఇక్కడ. ఏమంటున్నాడు? ఆకాశ పక్షులను చూసి నేర్చుకోండి. అవి విత్తడం లేదు, అవి కోయడం లేదు, అవి కూర్చుకోవడం లేదు. ఆమేన్, హల్లెలూయా. అయినప్పటికీ పరలోకపు తండ్రి ఏం చేస్తున్నాడట? వాటిని పోషించుచున్నాడు. ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు మనం పడే బాధలంతా దేనికోసం? ఈ జాన పొట్ట కోసమే కదా, అవునా కదా చెప్పండి? హల్లెలూయా, ఆమేన్. ఒక ఆయన అంటాడు, అసలు ఆకలి అనేది లేకపోతే అన్నా నేను ఏ పని చేయనన్నా, 24 గంటలు నిద్రపోతా అంటున్నాడు. నిద్ర అంటే ఆయనకి ఇష్టం. హల్లెలూయా, హల్లెలూయా. అంటే ఈరోజు అంత ఫైటింగ్ దేనికోసం? దీనికోసమే. దేనికోసం? జానడు పొట్ట కోసమే. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విడిపించబడిన వారు, బయటికి నడిపించబడిన వారు, ఆమేన్, అద్భుతమైన వాగ్దానాలు పొందుకొని పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి నేను మిమ్మల్ని నడిపిస్తాను అని మీరు కట్టని పురములను, మీరు నాటని పొలములను, ఆమేన్, మీరు కోసుకొని తిని ఆనందంగా ఉంటారని ఇటువంటి వాగ్దానాలు చేసి ప్రభు ఒక జనాన్ని బయటికి రప్పించాడు. ఆ జనం ఎంతమందో తెలుసా? సుమారు 30 లక్షల మంది. దేవునికి స్తోత్రం. 6 లక్షల మంది యోధులే. అంత టోటల్ వేస్తే 30 లక్షల మంది కదా. బయటికి ఒకే రాత్రి మోషే నాయకత్వము చేత దేవుడు వారిని విడిపించాడు, బయటికి నడిపించాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. బయటికి నడిపించబడిన వారు అందరూ ఏం చేశారో చూడండి. నిర్గమకాండం 15వ అధ్యాయము 20 వచనాన్ని మనం చదువుదాం.
మరియు అహరోను సహోదరియు
మరియు అహరోను సహోదరియు ప్రవక్తిని అగు
ప్రవక్తియునగు మిర్యాము తంబూరను చేత పట్టుకొనెను.
తంబూర చేత పట్టుకొనెను.
స్త్రీలందరూ తంబురలతోనూ నాట్యములతోనూ ఆమె వెంబడి వెళ్ళగా మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను. యెహోవాను గానము చేయుడి, ఆయన మిగుల అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును సముద్రంలో ఆయన పడద్రోసెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం. ఒక చక్కటి పాట, ఒక చక్కటి వాయిద్యం, ఓ చక్కటి ఆరాధన, ఇంకొక మాట చెప్పాలంటే ఒక చక్కటి నాట్యం. ఎప్పుడు? ఎర్ర సముద్రము దాటిన మరుక్షణమే ఎర్ర సముద్రంలో రథాలన్నీ మునిగిపోయినవన్నీ చూచి ఎవరైతే వీళ్ళని ఎంటపడి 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 లేకుండా చంపేసి పాతి పెట్టేసి లేకపోతే చెరపట్టుకొని మళ్ళా తిరిగి అదే బానిసత్వంలోకి లాక్కొని వెళ్ళాలని ఒక ఆలోచన, తీర్మానం, కంకణం కట్టుకొని బయలుదేరిన ఫారో యొక్క రథాలు, ఫారో యొక్క సైన్యాలు, ఆమె రౌద్రులు అందరూ కూడా ఎర్ర సముద్రం పాలయ్యారు అని చెప్పండి అందరు కూడా.
నీళ్ళలో ముంచేశాడు దేవుడు. దేంట్లో ముంచేశాడు దేవుడు చెప్పాలి అందరు కూడా. మనుషులను కాదు, మనుషులతో పాటు రథాలు కూడా మునిగిపోయినాయి. హల్లెలూయా. సైన్యాలు మునిగిపోయినాయి. మొత్తం స్మాష్ చేసి పడేశాడు మొత్తం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవి కండ్ల ముందు చూచారు కదా, ఆనందముతో ఏం చేశారు వాళ్ళు? నాట్యాలు చేశారు, పాటలు పాడారు, ఉల్లసించారు. ఆమేన్. మామూలుగా లేదు. పక్కన వాళ్ళు చెప్పండి సంబరాలని. దేవునికి స్తోత్రం. లాటరీ తగిలితే ఎవరిని పట్టుకోలేం. హల్లెలూయా. పిల్లోడు పాస్ అయినాడంటే ఎవరిని పట్టుకోలేం. పిల్లకి సంబంధం కుదిరిందంటే ఆమెన్, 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 హల్లెలూయా. అనుకున్నవి అనుకున్నట్టు నెరవేరినాయి అంటే మామూలుగా ఉండదు ఇంకా వ్యవహారం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే కానీ ఏం జరిగిందో తెలుసా? చూడండి 22వ వచనం.
మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి
షూరు అరణ్యములోనికి వెళ్ళి
దానిలో 3 దినములు నడిచిరి.
దానిలో 3 దినముల యందు నడిచిరి.
అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి.
అంతలో వారు మారాకు చేరిరి.
మారా నీళ్లు చేదైనవి కనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా,
చాలా దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పటి వరకు పాటలున్నాయి, అప్పటి వరకు ఆరాధన ఉంది, అప్పటి వరకు డ్యాన్సులు ఉన్నాయి, అప్పటి వరకు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఒక ప్రాంతం 3 రోజుల ప్రయాణం చేసిన తర్వాత, నాకు ఇది మాట చదివినప్పుడు అనిపించింది, 3 రోజుల ప్రయాణంలో ఎవరికి దాహం లేదు. ఏం అద్భుతం కదా, హల్లెలూయా. మనం గంటన్నర 2 గంటల ఆరాధనలకు 4 బాటిల్ నీళ్ళు తాగి పడేసి ఉంటాం. ఇలా 3 రోజుల ప్రయాణంలో ఎవరికి ఏం లేదు చెప్పాలా? ఏమైంది? హల్లెలూయా. సంబరం అట్లుందన్నమాట. 3 రోజుల తర్వాత వీళ్ళకు దాహం వేసింది. దేవునికి స్తోత్రం. దాహం వేసిన మరుక్షణమే వాళ్ళు నీళ్లు తాగుదామా అని దగ్గరికి పోతే ఏ నీళ్లు పడ్డాయి? చేదు నీళ్లు పడ్డాయి. ఏ నీళ్లు పడ్డాయి? Praise the Lord. కొన్నిసార్లు దేవుడు అదే పనిగా చేదు మన ముందుకు తెస్తాడు. వీడి చేదులో వీడి ప్రవక్తన ఎట్లుంటుందో చూద్దామని. హల్లెలూయా, ఆమేన్. శత్రు మునిగిపోయినప్పుడు సంబరం చేశావు. ఆమేన్. శత్రు కనబడినప్పుడు సంబరం చేశావు. శత్రు నాశనం అయిపోయినప్పుడు సంబరం చేశావు. ఇప్పుడు నీకే బాధ కలిగితే నువ్వు ఎట్లా ప్రవర్తిస్తావు అన్నది కూడా దేవుడు కొన్నిసార్లు. ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. ఎప్పుడు ఫస్ట్ మనకు శ్రమలే ఉంటాయి.
చాలామందికి అది తెలియదు, శ్రమలకు భయపడుతుంటారు. దేవుడు విడిపించి బయటికి తీసుకొని వచ్చాడంటే, ఆమేన్, ఫస్ట్ దేని గుండా తీసుకుపోతాడంటే శ్రమల గుండా తీసుకుపోతాడు. ఆమేన్. రక్షణ పొందుకున్న మరుక్షణము నుండి శ్రమలన్నీ రెడీగా ఉంటాయి. నువ్వు పాపాన్ని, ఐగుప్తు అనగా చాలా ఉంది ఐగుప్తులో. ఐగుప్తులో విగ్రహారాధన ఉంది, ఐగుప్తులో మాంత్రిక క్రియలున్నాయి, ఐగుప్తులో చేతబడి శక్తులున్నాయి, ఐగుప్తులో చెల్లంగితనం చేసేవారున్నారు, ఐగుప్తులో బానిస బ్రతుకుంది, ఐగుప్తులో స్వాతంత్రం లేదు, ఐగుప్తులో సంతోషం లేదు, ఐగుప్తులో ఆత్మీయత కంటే శరీరానికి ప్రాధాన్యత ఎక్కువ, ఐగుప్తులో బానిసలే కానీ ఏలడానికి ఎవరికి అర్హత లేదు, యోగ్యత లేదు, ఐగుప్తులో కనికరం లేదు, ఐగుప్తులో సంతోషం లేదు, ఐగుప్తులో సమాధానం లేదు, ఐగుప్తులో ఆరోగ్యము లేదు, ఐగుప్తులో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి ప్రాంతంలో నుంచి ఒక్క రాత్రి మోషే నాయకత్వం ద్వారా దేవుడు బయటికి తీసుకొని వచ్చారు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పాత నిబంధనలో మోషే బానిసలైన ఇశ్రాయేలును బయటికి తీసుకొని వస్తే, క్రొత్త నిబంధనలో యేసు క్రీస్తు ప్రభువారు మనందరినీ కూడా ఐగుప్తు అనే లోకంలో నుంచి బయటికి తీసుకొని వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. అక్కడ వాళ్ళు బయటికి రావడానికి వారి ద్వార బంధకాల మీద గొర్రెపిల్ల రక్తము చేత, అంటే ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్కరు ఒక గొర్రెను తీసుకొని దాన్ని వధించి ఆ రక్తము తీసుకొని ద్వారబంధకముల మీద పూసుకోండి అని దేవుడు చెప్పాడు. ఎందుకంటే మరణపు దూత సంహారకుడు ఆ ఇంట్లోకి రాడు అని చెప్పి జ్యేష్ఠులను అందరినీ లేపేశాడు ఐగుప్తులో. అటువంటి విమోచన కార్యం చేసి దేవుడు ఇజ్రాయేల్ని బయటికి తీసుకొని వచ్చాడు. గొర్రెపిల్ల రక్తముతో వాళ్ళు బయటికి వచ్చారు. ఇక్కడ కలవరిలో కార్చిన రక్తముతో మనం బయటకు వచ్చాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఏ రక్తం ఇది చెప్పాలందరు కూడా? మోషే గొర్రెపిల్ల సబ్స్టిట్యూట్ రక్తంతో ఇజ్రాయేల్ను బయటికి తీసుకొని వస్తే, యేసు ప్రభు వారు, దేవునికి స్తోత్రం, తన స్వరక్తాన్ని ఇచ్చి నిన్ను నన్ను బయటికి తీసుకొని వచ్చాడు. యేసయ్య తన సొంత రక్తము చేత నిన్ను నన్ను బయటికి ఇచ్చాడు, బయటికి తీసుకొని వచ్చాడు. అందుకే పేతురు అంటాడు, ఈ రక్తం ఎటువంటిదంటే అమూల్యమైనది, నిర్దోషమైనది, నిష్కలంకమైనది అంటాడు. ఈ రక్తంలో అంత శక్తి ఉంది. అందుకే యేసు ప్రభు నిన్ను నన్ను ఎట్లా కొనుక్కున్నాడు తెలుసా? ఆయన రక్తము చేత, సిలువ రక్తము చేత. హల్లెలూయా.
హల్లెలూయా. సాతాను రాజ్యం గడ్డ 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 గడ్డలాడుతుంది నువ్వు యేసు రక్తం అని మాట్లాడితే. యేసు రక్తమే జయం అన్నావు అనుకో, వానికి భయమేక. భయానికే భయాన్ని పుట్టించేది నా యేసయ్య కార్చిన కలవరి రక్తం. హల్లెలూయా. ఇది యేసయ్య రక్తం. కాబట్టి మననందరినీ దేంతో కొనుక్కున్నాడైనా? Praise the Lord, హల్లెలూయా. రక్తముతో విమోచింపబడిన వారు, రక్తముతో మనను కడిగి మనను విమోచించాడు. అయితే విమోచింపబడిన మనకు శ్రమలు అనేవి ఉంటాయి. హల్లెలూయా. రక్షింపబడిన మరుక్షణమే నువ్వు మారు మనసు పొంది బాప్తిసము తీసుకున్న ఆ మరుక్షణమే ఎవ్వరు నీకు పూదండయ్యారు, ఎవ్వరు నీకు శాలవ అయ్యారు. ఫస్ట్ అనేది ఏంటంటే, చెప్పాలా వద్దా? కొంచెం తొందరపడినట్టున్నావు. ఏమంట? కొంచెం తొందరపడినట్టున్నావు. మన కులం ఏంది, మన గోత్రం ఏంది, వర్గం ఏంది, అదేంది, ఇదేంది. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇవి మారా అనుభవాలు. ఏమే ఎవరు సంతోషపడరు. అందుకే వాక్యం ఏమంటే తెలుసా? ఒక్క పాపి విషయమై పరలోకంలో సంతోషం కనబడుతుందట, కానీ భూమి మీద ఎవడు సంతోషపడాడు. నువ్వు బైబిల్ పట్టుకొని పోతా ఉంటే ఎవడికి ఇష్టం ఉండదు. నువ్వు బాటలు పట్టుకొని పోతా ఉంటే అందరు సంతోషపడతారు. బాగా తాగుతాడు, బాగా తాగేటట్టున్నాడు ఆయన. ఏమేన్, హల్లెలూయా. మందు బాబు అయితే ఎవడు పట్టించుకోడు, బైబిల్ బాబు అయితేనే ఇబ్బంది. దేనికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. దేవుడు తన దూతలతో గొప్ప విందు చేస్తాడు ఒక పాపి ప్రభు వైపు తిరిగినప్పుడు. ఆమేన్, హల్లెలూయా. కానీ లోకంలో చాలామంది సంతోషపడరు, అది మనం తెలుసుకోవాలి. దేవునామానికి మహిమ కలుగును గాక. ఈ విమోచింపబడిన గుంపు, రక్షణ పొందుకున్న గుంపు. ఇంకొక మాట, అద్భుతమైన మాట, హల్లెలూయా. మొదటి కొరింథీ 10లో మనం చూస్తే ఒకే రోజు ఒకే రాత్రి, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, వారు ఐగుప్తుల నుండి అట్లా బయటికి రావడం జరిగింది. ఆమెన్. బయటికి వచ్చిన వీళ్లను అదే రాత్రి, ఆమెన్, హల్లెలూయా, చెప్పాలా వద్దా? ఎర్ర సముద్రములో నుండి వారిని తీసుకొని వెళ్ళాడంట. దేవునికి స్తోత్రం. అంటే చూడండి ఆ మాట చదవండి, మొదటి కొరింథీ 10 మొదటి వచనం నుండి.
సహోదరులారా, ఈ సంగతి మీకు తెలియకుండుట నాకు ఇష్టం లేదు. అదేదనగా మన పితరులందరూ మేఘం క్రింద నుండిరి, వారందరూ సముద్రంలో నడిచిపోయిరి.
మేఘం క్రింద నుండిరి, వారందరూ సముద్రములో నడిచిపోయిరి, అందరూను మోషేను బట్టి మేఘములో సముద్రములో.
అందరును మోషేను బట్టి మేఘములోను సముద్రములోను బాప్తిస్మం పొందిరి.
ఏం నాయకత్వమే అది! ఎంతమంది పాస్టర్లు కలిస్తే ఇంతమంది వస్తారు బయటికి? ఒక్కడు 30 లక్షల మందికి బాప్తిసం ఇచ్చేసినాడు అక్కడ. ఆమె పరిశుద్ధాత్మలో నీటి ద్వారా బాప్తిసం తీసుకున్నారు వీళ్ళంతా. అందరు ఆమేందని చెప్పండి, హల్లెలూయా. అట్లా బయటికి వచ్చారో లేదో ఏ అనుభవం వాళ్ళకు? మారా అని చెప్పండి అందరు కూడా, హల్లెలూయా. మారా అనగా చేదనుభవం. దేవునికి స్తోత్రం. మేము ప్రభుతో 3 రోజులు ప్రయాణం చేశాం, మేము ప్రభుతో 3 రోజులు నడిచాం, మేము ప్రభు మాటను బట్టి మేము నడుస్తూ వచ్చాం. ఇప్పుడు మాకు దాహం వేసేదే, దాహము తాగుదాం, దాహం తీర్చుకుందాం అని చూస్తే మాకేం ఎదురైంది? చేదు ఎదురైంది, మారా ఎదురైంది. దేవునికి స్తోత్రం అని జనులు అక్కడ దేవునికి మొర్రపెట్టింటే ఎంత బాగుండు. ఏం చేశారు? నడిపించిన నాయకుని మీదనే సనిగారు. హల్లెలూయా. సనిగిన మరుక్షణమే ఈ మోషేలో ఉన్న మంచితనం ఏంటంటే, నేనేమన్నా దేవుణ్ణారా, మిమ్మల్ని ఏదో బయటకు తెచ్చినాను, దేవుని మొర్రపెట్టినరా, నా మీద పడి ఏడుస్తారు ఏరా మీరు అని అనలే. ఏం చేశాడు? యెహోవాకు మొర్రపెట్టాడు. అందరు చెప్పండి. మారా అనుభవం మీ ముందుకు వస్తే ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే, నేనేం తప్పు చేసినా, నన్ను ఎందుకు మీరు ఇట్లా, నేను ఏమొద్దు, ఆ దొంగ ఏడుపులొద్దు, ఆ బాధ ఏడుపులొద్దు, అసలు ఏడిపే వద్దు. ఇంతవరకు డ్యాన్స్ చేసినావు కదా నువ్వు బయటకు వచ్చినావని. తెరవబడెను నా మనో నేత్రముల్, తెరవబడెను నా మనో నేత్రముల్, తెరవబడెను నా మనో నేత్రముల్, యేసు నాలో వచ్చినందునా. ఓహో సంతోషమే సమాధానమే, సంతోషమే సంతోషమే సమాధానమే, చెప్పనాశోక్యమైన సంతోషం. హల్లెలూయా. ఎంత ఎంత ఉన్నాక చేదు వచ్చింది. చేదు రాగానే ఏం చేయాలా? మంచిగా ఉన్నోన్ని అగో ఆ పాస్టర్ చెడగొట్టినాడు. మంచిగా ఉన్నాడు, ఇక ఈ వ్యక్తి తీసుకుపోయినాడు చర్చికి. మంచిగా ఉన్నవాడిని ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. రక్షణ పొందుకున్న మరుసటి క్షణముననే నీ దేవుడు నీకు ఎట్లా ప్రత్యక్షం అవుతాడంటే సమకూర్చే దేవుడిగా ప్రత్యక్షం అవుతాడు. ఎస్, అనుభవిస్తున్నాం కాబట్టి మాట్లాడుతున్నాను నేను. హల్లెలూయా. అన్ని బంధాలు తెగిపోతాయి, అందరూ దూరం అయిపోతారు, అందరూ వదిలేస్తారు, అందరూ మన మీద చెడ్డ మాటలు మాట్లాడతారు, అబద్ధ సాక్ష్యాలు చెప్తారు, రకరకాల అన్నీ ఇవన్నీ చేదనమాట. ఇంతవరకు ఇంత కలిసినోడు సడన్గా మారిపోయినారేంది, ఇంత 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 అని ఇప్పుడు ఇటువంటి జరుగుతున్నప్పుడు మీకు చెప్పాలా వద్దా? లైట్గా తీసుకోనా, నాకు కాకపోతే ఎవరికనాలా, వదిలేసి పోనీలే, నో ప్రాబ్లం. ఆమేన్, హల్లెలూయా. చెప్తున్నా ఇంకొక మాట, పర్మనెంట్గా వదిలేరు వాళ్ళు. నీ విశ్వాసము బలం పొందుకున్నంత వరకు, నీవు దేవుని పైన ఆధారపడే వరకు, నీవు దేవుడు తప్ప ఇక ఎవడు లేడు నా జీవితంలో, ఆయన తప్ప ఇక నాకు ఆధారం ఏది లేదు, ఆయనే నా దిక్కు అని నువ్వు ఎప్పుడైతే చెప్తావో అప్పటి వరకు బంధాలన్నీ కూడా దూరం అయిపోయినట్టు ఉంటాయి. కానీ ఎప్పుడైతే ప్రభును పట్టుకుంటావో అందరూ సమకూర్చి జరగడం ప్రారంభమవుతుంది నీ జీవితంలో. దాన్ని అంటారు పరీక్ష సమయం. మన పేతురని ఏం చెప్తాడో చూద్దాం రండి అందరు పేతురు దగ్గరికి. మొదటి పేతురు,
ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు, కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెకాలము మీకు దుఃఖము కలుగుచున్నది.
ఇందువలన మీరు ఆమేన్, హల్లెలూయా, ఆమేన్. నేను బయటకు వచ్చా, ఆమేన్. నేను పాపం నుంచి శాపం నుంచి బయట దేవుడు నన్ను తీసుకుని వచ్చాడు, హల్లెలూయా. నేను మారు మనసు పొందుకున్నా, హల్లెలూయా. నేను బాప్తీసం తీసుకున్నా, అందరూ అనండి హల్లెలూయా అనండి ఒకసారి, అనండి ఇంకొకసారి. నేను లోకాన్ని జయించా, దేవుడు నన్ను క్షమించాడు, నా పేరు జీవగ్రంథమందు రాయబడింది, నేను బాప్తీసం తీసుకున్నా, హల్లెలూయా అనే లోపల ఉంటుంది ఇంకొకటి. ఏముంటుందంట? ఏమంటున్నాడు?
ఇందువలన మీరు
నానా విధములైన అనండి అందరు కూడా. అద్భుతం ఏంటంటే అవసరమును బట్టేట. ప్రార్థన చేసుకుంటాను ఇప్పుడు నేను అనగానే శోధన వచ్చింటది. ఏమని? మార్కెట్కి పోయి కూరగాయలు తీసుకురాపో.
అది అవసరం బట్టి శోధన. హల్లెలూయా. ప్రార్థన ఎప్పుడైనా చెయ్యొచ్చు. ఏం తింటావు, పోయిరాపో అనగానే అయిపోయాక ప్రార్థనకు టైం ఎగిరిపోయి ఉంటుంది, మళ్ళీ నువ్వు ప్రార్థన చేసుకోలేవు. అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతము కొంచెం కాలం
ప్రస్తుతం కొంచెము కాలం మీకు దుఃఖము కలుగుచున్నది.
కాబట్టి దుఃఖం కలుగుతుందమ్మా, ఏం భయపడొద్దు. ఎందుకంటే కింద చెప్తాడు చూడనా,
నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును.
నశించిపోవు సువర్ణము రెండు చేతులు ఆకాశం వైపు ఎత్తి కొట్టండి గట్టిగా చప్పట్లు వేసేయకు. ఆమేన్, హల్లెలూయా. అగ్నితో పరీక్షిస్తాడట. అగ్నితో ఏం పరీక్షిస్తాడు? నీ విశ్వాసం. ఎందుకు నీ విశ్వాసం అగ్నితో పరీక్షిస్తాడంటే నీ విశ్వాసం అమూల్యమైనది కాబట్టి. ఆమేన్. సో ఎప్పుడైతే కొంచెం కాలం శోధనను సహించి నిలిచి, ఆమేన్, ఆ చేదును అనుభవించి ఏమైనా కలవలే అని నిలబడితే, ఈ నశించిపోవు సువర్ణము ఎట్లయితే అగ్ని చేత అది శుద్ధీకరించబడుతుంది, పరిశోధించబడుతుంది. దాని తర్వాత ఏం జరుగుతుంది తెలుసా? అద్భుతం ఏంటంటే ప్రభువు ప్రత్యక్షమైనప్పుడు మెప్పు, మహిమ, ఘనత అనండి అందరు కూడా. మెప్పు, మహిమ, ఘనత, ఈ మూడు దేవుని దగ్గర నుంచి మనకు కలుగుతాయి. దేవుడు మనల్ని మెచ్చుకుంటాడు, దేవుడు మనల్ని మహింపరుస్తాడు. దేవదూతల ఎదుట దేవుడు ఏం చేస్తాడు? మనల్ని ఘనపరచడం ప్రారంభిస్తాడు. 24 పెద్దల ఎదుట దేవుడు మనల్ని ఘనపరచడం ప్రారంభిస్తాడు. కేరేబు షేరేబుల ఎదుట మనల్ని ఘనపరచడం ప్రారంభిస్తాడు. పరిశుద్ధుల ఎడల దేవుడు మనల్ని ఘనపరచడం ప్రారంభిస్తాడు. ఆమేన్. మారాన్ తట్టుకుంటే. హల్లెలూయా. సో మారా ముందుకు వచ్చినప్పుడు వీళ్ళందరూ కూడా మారం చేయడం ప్రారంభించారు, అని ఏడవడం. హల్లెలూయా. మరి మోషే ఏం చేశాడట? అతడు యెహోవాకు మొర్రపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్ళు ఏమైనాయి? చెప్పాలందరూ కూడా ఏమైనాయి? ఇంకొకసారి, ఇంకొక మారు. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. మన దేవుడు ఎవరు?
సమకూర్చే దేవుడు. ఆమేన్. సో అక్కడ ఆల్రెడీ ఏ చెట్టును మొలిపించాడైనా? చేదును మధురముగా మార్చే చెట్టును మొలిపించాడు అక్కడ ఆయన. హల్లెలూయా. మొర్ర పెట్టిన మరుక్షణమే చెట్టు కనబడుతుంది అక్కడ. ఆమేన్, హల్లెలూయా. అది ఎవరికి సాదృశ్యం అంటే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారికి సాదృశ్యమై ఉన్నది. దేవుని బిడ్డ, ఎండిన మొద్దులో నుండి చిగురును పుట్టించిన దేవుడు ఆయన. నీ జీవితంలో చేదు అనుభవాల గుండా నువ్వు వెళ్తావని, చేదు అనేది నీ జీవితంలో ఉంటుందని, నీ చేదు అనే అనుభవం గుండా నువ్వు ముందే ప్రయాణం చేస్తావని ప్రభువుకు తెలిసి, ఎందుకంటే ఆయనే మార్గమై ఉన్నాడు కాబట్టి నీ చేదును పోగొట్టడానికి ఏం చేశాడు? మధురమైన చెట్టును అక్కడ వెంచిపెట్టాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే మారా అనుభవం మధురంగా మార్చబడింది ఎవరి ద్వారా అనంటే యేసుక్రీస్తు ద్వారా. అందుకే ఎప్పుడు యేసయ్య పైన ఆనుకొని ఉండాలి మనం. ఆమేన్, హల్లెలూయా. ఆయనను మన కొరకు సిద్ధపరిచాడు పరలోకపు తండ్రి. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఈ చెట్టు దేనికి సాదృశ్యమై ఉన్నది చెప్పాలందరూ కూడా? హల్లెలూయా. యేసు క్రీస్తుకు సాదృశ్యమైనది. దేవునికి స్తోత్రం. అంటున్నాడు, చెట్టును చూపెను, అది ఆ నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు, యేసుప్రభు వచ్చాడు అనుక అంత మధురమే. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.